నమస్తే, RTV news కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. 9492726238. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
హుకుంపేట గిరిజన సంక్షేమ బాలురు రెండవ ఆశ్రమ పాఠశాలలో సమస్యలు పరిష్కరించాలి. అదనపు తరగతి భవనాలు, డైనింగ్ హాల్ నిర్మించాలి. aisf జిల్లా సమితి ఆధ్వర్యంలో విద్యార్థులు నిరసన. హాస్టల్స్ సర్వేలో భాగంగా ఆదివారం స్కూల్కి వెళ్లి సమస్యలు తెలుసుకున్న అఖిల భారత విద్యార్థి సమాఖ్య aisf బృందం హుకుంపేట మండల కేంద్రంలో ఉన్న రెండవ గిరిజన సంక్షేమ ఆశ్రమ ఉన్నత పాఠశాలలో సమస్యలు పరిష్కారం చేయాలని, అదనపు తరగతి భవనం మరియు డైనింగ్ హాల్ నిర్మించాలని అఖిల భారత విద్యార్థి సమాఖ్య aisf ఆధ్వర్యంలో విద్యార్థులు నిరసన చేశారు. ఆదివారం ఈ సందర్భంగా జిల్లా ప్రధాన కార్యదర్శి కె రాజశేఖర్ మీడియాతో మాట్లాడుతూ హుకుంపేట మండల కేంద్రంలో ప్రభుత్వ జూనియర్ కళాశాల హాస్టల్ భవనాన్ని గిరిజన సంక్షేమ ఆశ్రమ పాఠశాల కోసం తీసుకున్నారన్నారు. అయితే ఇంటర్మీడియట్ మరియు పాఠశాల విద్యార్థులు ఒకే దగ్గర హాస్టల్స్ ఉండటం వల్ల చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారన్నారు. భోజనం చేయడానికి డైనింగ్ హాల్స్ కూడా లేకపోవడం వల్ల ఆరు బయటలోనే భోజనం చేస్తున్నారన్నారు. స్కూల్ విద్యార్థులకు తరగతి మరియు పడుకోవడానికి ఒకే గది అవ్వడం వల్ల చదువుకోవడానికి ఇబ్బందులు పడుతున్నామని విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేశారన్నారు. ఇప్పటికైనా ఐటీడీఏ పీఓ, కలెక్టర్, ప్రభుత్వం స్పందించి పాఠశాలను పరిశీలించాలన్నారు. తరగతి గదులు చాలకపోవటం వల్ల అదనపు తరగతి భవనాలను, భోజనం చేయడానికి డైనింగ్ హాళ్లను త్వరగా నిర్మించి విద్యార్థులకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు వి కృష్ణ, సహాయ కార్యదర్శి తనీష్, విద్యార్థులు పాల్గొన్నారు.
కిరణ్, నైన్త్ క్లాస్ చదువుతున్నాను. మాకు హాస్టల్ లేదు, క్లాస్ రూమ్ లేదు. క్లాస్ ఒకటే రూము, హాస్టల్ కూడా అదే రూము. డైనింగ్ హాల్ లేదు, బాత్రూమ్స్ లేదు. అందుకని ఇబ్బంది పడుతున్నాము. బిల్డింగ్స్ రావాలని ప్రభుత్వాన్ని
బిల్డింగ్స్ రావాలని ప్రభుత్వాన్ని అడుగుతున్నాము.
ప్రభుత్వం ఇవ్వాలని కోరుకుంటున్నాము.
విద్యార్థులుగా ప్రభుత్వం.
Thank you.
ఓకేనా? నా పేరు K Rajasekhar, All India Student Federation AISF అల్లూరి జిల్లా ప్రధాన కార్యదర్శి. హాస్టల్ సర్వేలో భాగంగా ఈరోజు హుకుంపేట మండలం GTW boys 2 స్కూల్కి విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ చాలా సమస్యలు కనబడుతున్నాయి. అందులో ప్రధానంగా స్కూల్లో హాస్టల్ అనేది లేదు. దీని మూలంగా వీళ్ళు అదే రూమ్లో పడుకోవాలి, అదే రూమ్లో క్లాస్ వినాలంటే చాలా ఇబ్బందిగా ఉందని స్టూడెంట్స్ తెలియజేస్తున్నారు. అంతేకాదు, భోజనం టైంలో కూడా డైనింగ్ హాల్ లేదు అనేసి మొరయి పెట్టుకుంటున్నారు. డైనింగ్ హాల్ లేకపోవడం వల్ల వర్షంలో కూడా ఎక్కడ కూర్చొని తినాలో అయోమయం పరిస్థితిలో ఉన్నామంటున్నారు. అంతేకాకుండా నీళ్ళ సమస్య కూడా పూర్తి స్థాయిలో చాలా వరకు నీళ్ళ సమస్య ఉంది. అలాగే బాత్రూమ్స్ కూడా పూర్తి స్థాయిలో లేదు. ఈ బిల్డింగు ఎప్పుడో 5 ఏళ్ల ముందు ప్రారంభించారు, ఇప్పటి వరకు కూడా పూర్తి చేయలేదు. దాని మూలంగా కూడా అదనపు బిల్డింగ్ లేక ఎంతోమంది స్టూడెంట్స్, ఇక్కడ ట్రైబల్ స్టూడెంట్స్ ఇబ్బందులు పడుతున్నారు. తక్షణమే దీనిపైన ఐటీడీఏ అధికారులు, పిఓ, అలాగే కలెక్టర్, ప్రభుత్వం వెంటనే స్పందించాలి. ఈ యొక్క స్కూల్ని సందర్శించి వీళ్ళు ఎదుర్కొన్న ప్రతి సమస్యలు పరిష్కారం చేయాలని ఈ సందర్భంగా AISF జిల్లా సమితి డిమాండ్ చేస్తుంది.